Vijayawada press మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఉద్యమ నమస్సులు. వికలాంగుల సమాజం పట్ల మీ అభిమానాన్ని, మీ ఆదరణను చూపెట్టే విషయంలో మీడియా పరంగా మీ సంపూర్ణ సహాయ సహకారాలు వికలాంగులకు అందిస్తారు అనే ఒక నమ్మకం, విశ్వాసంతో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మానవతా దృక్పథంతో అర్థం చేసుకొని ప్రాచుర్యం ఎక్కువ కల్పించాల్సిందిగా కోరుతున్నాను. నేను వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉండబడే వికలాంగుల సమాజానికి ప్రస్తుతం ఇస్తున్న 3000 రూపాయల పెన్షన్ నుంచి 6000 వరకు పెంచాలనే డిమాండ్తో ఈ నెల 9న చలో అమరావతికి పిలుపునిచ్చాం. నాగార్జున యూనివర్సిటీ ఎదురుగుండబడే గ్రౌండ్లో వికలాంగుల గర్జన నిర్వహించబోతున్నాం. ఈ వికలాంగుల గర్జనకు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి ప్రస్తుతం ఉన్న 26 జిల్లాల నుంచి వేలాది మంది తరలి రావాలని, ప్రతి జిల్లా నుంచి వేలాది మంది తరలి రావాలని పిలుపునిస్తున్నాం. అదే సమయంలో ముఖ్యంగా పెన్షన్తో పాటు వికలాంగుల వర్గానికి సంబంధించిన నిరుద్యోగ యువతీ యువకులకు ఉపయోగపడే విధంగా రోస్టర్ పాయింట్ని అన్ని రకాలుగా వికలాంగుల రోస్టర్ పాయింట్ని 10 లోపే తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో అన్ని రకాల వైకల్యాన్ని గురైన వికలాంగుల సమాజానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అంత్యోదయ కార్డు ఇచ్చి అంత్యోదయ కార్డు పరిధిలో వచ్చే బియ్యంతో పాటు మొత్తం సదుపాయాలు కూడా పూర్తి స్థాయిలో కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్తో పాటు ఈ నెల 9న జరగబోయే వికలాంగుల గర్జనలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందు 21 డిమాండ్లతో కూడిన విజ్ఞప్తి చేయబోతున్నామని ముందుగానే ఈ ప్రెస్ మీట్ ద్వారా గుర్తు చేస్తున్నాం. ఇంకా వారం రోజుల సమయం ఉంది కనుక నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా గ్రౌండ్లో జరగబోయే వికలాంగుల గర్జనకు ఇంకా వారం రోజుల సమయం ఉన్నది కనుక వికలాంగుల సమస్యల్ని అధ్యయనం చేయడానికి, వికలాంగుల సమస్యల పరిష్కారం చేయడానికి మొదటిది వికలాంగుల సంక్షేమ శాఖకు సంబంధించిన అధికారులతోటి వికలాంగుల సంక్షేమ శాఖకు మార్గనిర్దేశం చేసే లేదా వికలాంగుల సంక్షేమ శాఖకు బాధ్యత వహించే మంత్రితోటి, అధికారులతోటి, మంత్రితోటి వెంటనే మేము పెడుతున్న ఈ డిమాండ్ల మీద ముందుగానే సమీక్షించాలని నేను కోరుతున్నాను. ఏదో మేము మార్చి 9న వికలాంగుల గర్జన పెడుతున్నాం, అదే రోజు పరిష్కరించండి అని చెప్పి మేము డిమాండ్ చేయట్లేదు. ఇంకా వారం రోజుల ముందు గుర్తు చేస్తున్నాం. కాబట్టి మానవీయ కోణంలో ఆలోచించాలని కోరుతున్నాను నేను. మానవతా దృక్పథంతో వికలాంగుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను రెండోది, ఈ లోపే ముఖ్యంగా అధికారులతోటి మంత్రుల ముందు కూర్చోకముందే వికలాంగుల పోరాట సమితితో పాటు వికలాంగుల సమస్యలు పనిచేసే వికలాంగుల సంఘాలన్నింటినీ పిలిచి ఒక ప్రత్యేక సమావేశాన్ని కూడా ముఖ్యమంత్రిగా మీ ఆధ్వర్యంలోనే నిర్వహించాలని, తద్వారా వికలాంగుల న్యాయమైన సమస్యల పరిష్కారానికి మీరు చొరవ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని, వికలాంగుల ఆవేదనని, వికలాంగుల సమస్యల్ని మీరు నేరుగా వినాల్సిన బాధ్యత, చూడాల్సిన బాధ్యత జగన్మోహన్ గారి మీద ఉంది. కాబట్టి ముందుగా వికలాంగుల సంఘాలతోటే మార్చి 9 కంటే ముందుగా రాబోయే 24 గంటలు 48 గంటల్లోనే వికలాంగుల సంఘాలతోటే ముందు చర్చించాలని, వికలాంగుల సంఘాలు పెట్టే ప్రతిపాదన మీద అధికారులతోటి మంత్రితోటి చర్చించి మార్చి 9 గర్జన కంటే ముందే పెన్షన్ 6,000 పెంచే విషయంలోనూ, మిగిలిన డిమాండ్లు పరిష్కరించే విషయంలోనూ 9 లోపే ఒక నిర్ణయానికి రావాలని చెప్పి నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నాను. నేను ఏ విషయంలో మానవతా దృక్పథంతో స్పందించే విషయంలో తమ తండ్రి గారైన వైఎస్ రాజశేఖర్ గారు తీసుకున్న చొరవ మీరు కూడా తీసుకోవాలని కోరుతున్నాను. నేను 2007లో 200 రూపాయలు పెన్షన్ ఇస్తున్న సమయంలో 2004 నుంచి 2007 వరకు పెన్షన్ 400 200 ఇస్తున్న సమయంలో తమ తండ్రి గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ మళ్ళీ వికలాంగుల సమస్యల పరిష్కారం కోసం విహెచ్పి ఆధ్వర్యంలో ఉద్యమం చేసినప్పుడు మీ తండ్రి గారే మళ్ళీ 200 నుంచి డబల్ కంటే ఎక్కువ 500 పెంచాడని, 200 మేము 400 కాదు 500 పెంచాడని, మీ తండ్రి గారి ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ముందు 500 రూపాయలు అమలు చేసిండ్రు అనే విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. కాబట్టి మీ తండ్రిలాగా చొరవ తీసుకునే విషయంలో, వికలాంగుల సమస్యల పరిష్కారం విషయంలో మీరు మీ తండ్రిని ఆదర్శంగా తీసుకొని వికలాంగులందరికీ ఒక నూతన జీవితాన్ని ఇచ్చే విధంగా, నూతన భద్రత ఇచ్చే విధంగా, నూతన అభివృద్ధి చేసే విధంగా మీరు ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నాను. నేను ఈ విషయంలో ఆనాటికి ఈనాటికి బడ్జెట్ చాలా పెరిగింది కాబట్టి ఇప్పుడు న్యాయమైనదే 3,000 పెన్షన్ 6,000 పెంచాలనే డిమాండ్ కూడా న్యాయమైనదనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం. అందుకు భాగంగా 200 రూపాయల పెన్షన్ మీ తండ్రి గారే ముందు 500 చేశాడు. తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అయిన వెంటనే అటు తెలంగాణ ప్రభుత్వం 1500 రూపాయలు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా 1500 రూపాయలు. కేసీఆర్ మొదటి పాలనలో 1500 రూపాయలు, చంద్రబాబు నాయుడు గారి పాలనలో 1500 రూపాయలు విహెచ్పిఎస్ డిమాండ్ మేరకు పెరిగిందని, వికలాంగుల పోరాట సమితి ఆధ్వర్యంలో చేసిన ఉద్యమం వల్ల పెరిగిందని మీకు గుర్తు చేస్తున్నాం. అంటే విభజన తర్వాత రెండు రాష్ట్రాల్లో 1500 రూపాయలు అమలు జరిగినాయి. అదే సమయంలో 1500 రూపాయలు 3000 పెరిగింది కూడా. ముందు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు 2018లో వచ్చినాయి, అప్పుడు 2019లో ఆంధ్రప్రదేశ్లో వచ్చినాయి. 2018లోనే 3000 రూపాయలు పెన్షన్ పెంచడానికి అన్ని పార్టీలు ఒప్పుకోవడం వల్ల 3000 రూపాయల పెన్షన్ అక్కడ పెరిగిందని, ఆటోమేటిక్గా అదే 3000 మళ్ళీ 2019లో ఇక్కడ పెరిగినాయని గుర్తు చేస్తున్నాం. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏకకాలంలో పెన్షన్లు ఒకే స్థాయిలో అమలు జరుగుతున్నాయి. 200 ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరికీ అమలు జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మీ తండ్రి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 500 అందరికీ అమలు జరిగినాయి. కానీ 1500 రూపాయలు పెన్షన్ పెంచే సమయం వచ్చేటప్పటికి రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ముందుగా తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ ఏకకాలంలో అమలు జరిగినాయి. కానీ 2018లో 3000 రూపాయల పెన్షన్ అక్కడ అమలు జరిగితే 3000 ఇక్కడ అమలు జరిగింది. ఇప్పుడు అదే పెన్షన్ మళ్ళీ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో, 3000 పెన్షన్ 6000 ఇవ్వడానికి, 3000 పెన్షన్ 6000 పెంచడానికి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టింది. మొన్న అసెంబ్లీలో వాయిస్ ఇచ్చింది. రేపు ఏప్రిల్ మాసం నుంచి 6000 రూపాయల పెన్షన్ అక్కడ తెలంగాణలో అమలు జరగబోతుంది. అంటే ఏకకాలంలో రెండు రాష్ట్రాల్లో సమానంగా అమలు జరుగుతున్నాయి కాబట్టి 1500 అయినప్పుడు రెండు రాష్ట్రాలు 1500 అమలు చేసినాయి, 3000 అయినప్పుడు 3000 రెండు రాష్ట్రాలు అమలు చేసినాయి. ఇప్పుడు 6000 ముందు తెలంగాణ అమలు చేస్తుంది. ఆటోమేటిక్గా 6000 రూపాయలు ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు జరగాలి. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా 6000 రూపాయలు ముందు పెన్షన్ పెంచి అదే సమయంలో వికలాంగుల డిమాండ్ల పరిష్కారం కూడా మొత్తం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ విషయంలో ఎన్నికల సమయంలో అన్ని పార్టీలు కూడా ఒక అప్పీల్ చేస్తున్నాం. ఇంకొక 2 నెలల్లోపే ఇటు శాసనసభకు పార్లమెంటుకు ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో వికలాంగులందరి మనోభావాలను, వికలాంగులందరి బాధల్ని, కష్టాలని ప్రత్యక్షంగా ప్రతిబింబించే విధంగా వికలాంగుల ఆకాంక్షలకు అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీల మేనిఫెస్టోలో వికలాంగుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, వికలాంగుల సమస్యల పరిష్కారానికి అన్ని పార్టీల మేనిఫెస్టోలో పరిష్కరిస్తామనే కోణంలో పెన్షన్తో పాటు ముందుకు రావాలని కోరుతున్నాను నేను. అందుకు వైసీపీ ప్రభుత్వం కాబట్టి ముందు అమలు చేయమని డిమాండ్ చేస్తున్నాం. ప్రతిపక్షమైన టీడీపీ నుంచి మొదలుకుంటే Janasena, BJP, Congress, CPI, CPM పార్టీల్లో కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. మీ మేనిఫెస్టోలో, అన్ని పార్టీల మేనిఫెస్టోలో 6,000 రూపాయల పెన్షన్ నుంచి మొదలుకొని వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు సంఘాల ఆధ్వర్యంలో ఎన్ని డిమాండ్లు అయితే మేము పెడుతున్నామో వాటినే మీరు మేనిఫెస్టోలో పొందుపరచాలని మేము అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయంలో మాజీ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సమయంలో సోదరులు జనసేన నేత పవన్ కళ్యాణ్ గారికి, పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న బీజేపీ పురంధేశ్వరి గారికి, సోదరి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారికి, అట్లనే సిపిఐ, సిపిఎం ఇతర పార్టీల నేతలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని పార్టీల మేనిఫెస్టోలో మాత్రం పెన్షన్తో పాటు వికలాంగుల సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో రేపు 9వ తారీఖు నాడు జరగబోయే గర్జనకు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల నుంచి మొదలుకుంటే వికలాంగుల సమస్యలు పరిష్కరించే విధంగా అన్ని పార్టీలను కూడా ఆహ్వానిస్తాం. కాంగ్రెస్ వైసీపీ పెద్దలను కూడా ఆహ్వానిస్తాం. ఎందుకంటే ముందుగా పరిష్కరించాల్సింది ప్రభుత్వమే కనుక ప్రభుత్వం ముందు పెట్టడమే కాకుండా ప్రభుత్వాన్ని ఆహ్వానించడం కూడా మా బాధ్యత. కాబట్టి ప్రభుత్వ నేతలను కూడా ఆహ్వానిస్తాం. మా డెలిగేషన్, మా ప్రతినిధి బృందం రేపటి నుండి ప్రభుత్వ పెద్దల్ని కలిసే విషయంలోనూ, ప్రతిపక్ష పార్టీలని అన్ని పార్టీల లీడర్లను కలిసే విషయంలోనూ ఒక మా ప్రత్యేక బృందం మాత్రం వాళ్ళని ఆహ్వానించడానికి వెళ్తుంది. దయచేసి ప్రభుత్వ పెద్దలుగా ముఖ్యమంత్రి గారిని ఆహ్వానిస్తాం. ఒకవేళ ముఖ్యమంత్రి గారికి ఈ సమయంలో ఈ సమయంలో టైం లేకపోతే ఆయన ఆమోదంతో, ఆయన సూచనలతో ఎవరిని పంపినా ప్రభుత్వ పెద్దలుగానే పరిగణిస్తాం అనే విషయం కూడా ఆయన ఆమోదంతో, ముఖ్యమంత్రి గారి ఆమోదంతో, ముఖ్యమంత్రి సూచనలతో ఆయన ఎవరిని పంపినా కూడా ప్రభుత్వమే ముఖ్య అతిథిగా వచ్చినట్టుగా మేము భావించుకుంటాం అనేసి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నాం. అదే సమయంలో ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తాం. అదే సమయంలో మన జనసేన నేతను ఆహ్వానిస్తాం. ఇప్పుడు ఏ పార్టీల పెద్దల పేర్లు అయితే నేను చెప్పామో వాళ్ళందరినీ ఆహ్వానిస్తాం. మాకు కావాల్సింది మా వికలాంగుల ఆవేదనకు ఒక పరిష్కారం, మా వికలాంగుల సమస్యలకు పరిష్కారం దొరకడమే మాకు ముఖ్యం కనుక ఖచ్చితంగా ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను కోరుతూ, నేను నా వికలాంగుల సంఘాలన్నిటికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను MRPS చొరవతో, మీ అందరికీ తెలుసు, MRPS చొరవతో 2007లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పడ్డ తర్వాతనే గణనీయంగా తెలుగు రాష్ట్రాల్లో పెన్షన్తో పాటు కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్న విషయం మీ అందరికీ తెలుసు. బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత బలమైన ఉద్యమం లేదు, ఎక్కడ కూడా పెన్షన్ ఈ స్థాయిలో పెరగలేదు. మొదటి నుంచి మనం దశల వారుగా తీసుకొస్తున్న ఒత్తిడి మేరకు, దశల వారుగా చేస్తున్న ప్రయత్నాల మేరకే తెలుగు రాష్ట్రాల్లో మనకు ఈ స్థాయిలో పెన్షన్తో పాటు కొన్ని సమస్యలు పరిష్కారమైన కనుక రేపు మార్చి 9న జరగబోయే వికలాంగుల గర్జన కూడా విహెచ్పిఎస్ చొరవ తీసుకుంటుంది. కానీ అన్ని సంఘాలు భాగస్వాములు అవుతే, నా వికలాంగుల సమాజానికి సంబంధించిన అన్ని సంఘాలు భాగస్వాములు అవుతే మన ఐక్యతను మన శక్తిని నిరూపించుకున్న వాళ్ళం అవుతాం. ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీల ముందు ప్రధాన ఎజెండా పెట్టిన వాళ్ళం అవుతాం. మన సమస్యల్ని దశల వారుగా పరిష్కరించుకున్న వాళ్ళం అవుతాం. కనుక మార్చి 9వ తారీఖు నాడు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జరగబోయే వికలాంగుల గర్జనకు సంఘాల ప్రాతినిధ్యం కూడా పెద్ద సంఖ్యలో ఉండే విధంగా తరలి రావాలని చెప్పి నేను కోరుతున్నా. అదే సమయంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మొత్తం అనుబంధ విభాగాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద MRPS, మహాజన సోషలిస్ట్ పార్టీ కమిటీలు, మాదిగ ఉద్యమ సంఘాలన్నీ ఖచ్చితంగా మీ మీ గ్రామాల నుంచి, మీ మీ మండలాల నుంచి మన వికలాంగుల సమాజానికి సంబంధించిన ప్రతి ఒక్కరిని సమీకరించడం, ప్రతి ఒక్కరిని అమరావతికి రప్పించి బాధ్యత తీసుకోవడం కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ విభాగాలన్నీ మొత్తం క్షేత్రస్థాయిలో కూడా చొరవ తీసుకోవాలని చెప్పి వేలాది మందితో ప్రతి జిల్లా నుంచి వేలాది మందితో తరలి వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున మన ఆవేదనకు పరిష్కారం దొరికే విధంగా కష్టపడాలని చెప్పి నేను విహెచ్పిఎస్తో పాటు MRPS అనుబంధ విభాగాలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. మార్చి 9వ తారీఖున జరగబోయే చలో అమరావతి వికలాంగుల గర్జన్ని అందరూ కలిసి జయప్రదం చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.